నమస్తే, T V L astrology topic ఛానల్కి స్వాగతం అండి. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. ఈ వీడియోలో మే నాలుగో తేదీ నుండి పదో తేదీ వరకు మిధున రాశి వారికి గోచార వార ఫలితాలు. అయితే ఈ మిధున రాశిని అనుసరించి ఈ వారంలో చంద్రుడు రెండు మూడు నాలుగు ఐదు భావాల మీద సంచారం చేస్తాడు. అంటే పదో తేదీన తులారాశిలో మధ్యాహ్నం వరకు సంచారం చేస్తాడు చిత్తా నక్షత్రం మీద. అయితే ఈ మిధున రాశిని అనుసరించి ఖగోళంలో గ్రహాలు ఏ ఏ స్థానాల్లో పొందాయి అంటే కనుక స్థితి పొందాయి అంటే మే ద్వితీయంలో కుజుడు, చతుర్థంలో కేతువు, దశమంలో నాలుగు గ్రహాలు రాహువు, శుక్రుడు, బుధుడు, శని. ఇక మేషంలో పదకొండవ స్థానం లాభస్థానంలో సూర్యుడు, రవి. ఇక వ్యయ స్థానంలో గురువు. అంటే వ్యయ స్థానంలో గురువు అనుకూలం కాదు, లాభస్థానంలో సూర్యుడు చాలా అనుకూల ఫలితాలు ఉంటాయి. ఇక దశమంలో రాహువు యోగించేది ఉంటుంది, శుక్రుడు ప్రతికూలంగా ఉంటాడు. ఇక బుధుడు మిశ్రమంగా ఉంటాయి ఫలితాలు, శని కూడా ప్రతికూలంగా ఉంటాయి. ఇక ద్వితీయంలో కుజుడు కూడా ప్రతికూల ఫలితాలే, ఇక చతుర్థంలో కేతువు కూడా ప్రతికూల ఫలితాలే ఉంటాయి అనేది సూచిస్తుంది. అంటే ఈ మిధున రాశి వారికి ఏంటంటే ఏమాత్రం గ్రహానుకూలత ఈ వారంలో కనిపించడం లేదు, ఒక్క రవి రాహు తప్ప. ఈ వారం వీరిద్దరి మీదనే పరిస్థితులు ఆధారపడి ఉంటాయి అనేది సూచిస్తుంది. ఇక వారం ప్రారంభం తేదీలకి నాలుగుగా నాలుగు ఐదు తేదీలకు గాను ఆర్థిక లాభాలు ఆశించేది ఉండదు, వ్యాపారాలకు కానీ పెట్టుబడులకు కానీ అనేది కనిపిస్తుంది. వ్యక్తిగత ప్రయత్నాల్లో అయితే సాహసోపేతమైన వ్యాపార నిర్ణయాలకి ఆర్థిక లాభాలు ఆశించవచ్చు. అంటే వీళ్ళు ధైర్యం చేసి కొంత ముందుకు వెళ్ళి బాగా కష్టపడితే ఆ దాంట్లో కొంచెం లాభాలు ఆశించవచ్చు. ఏమైనా ఆచితూచి నిర్ణయాలు చేయాలి వ్యాపారాలకి సంబంధించి, అంటే సమస్యలు ఎదుర్కోవచ్చు కాబట్టి ఈ నిర్ణయాలు సరిగ్గా చేయాలి. ఇక మి మిధున రాశిలో అధిపతి బుధుడు. బుధుడు బుద్ధికారకుడు కాబట్టి ఈ వీరు బుద్ధితో కొంచెం ముందుకి ధైర్యంగా నడిపించే ఇది సాహసోపేతంగా తీసుకెళ్లే చర్యకి ప్రోద్బలం చేస్తాడు కాబట్టి అక్కడ వ్యాపార లాభాలు ఆశించవచ్చు. బాగా అధిక శ్రమ చేయాల్సి ఉంటుంది. అయితే ఇక ఉద్యోగంలో కూడా కొన్ని సమస్యలు ఎదుర్కొనేది ఉంటుంది. బాసు కష్టకాలం ఇవ్వచ్చు, బాధలు ఎదుర్కొనేది ఉండొచ్చు. సమాజంలో గౌరవంకైతే ప్రమాదం కనిపిస్తుంది. ఆచితూచి అడుగులు వేసేది ఉండాలి. ఇక సహోద్యోగులు ఆపోజిట్గా ఉంటారు వీరికి.
జాబులో మానసిక చింతలకి కానీ, అశాంతికి కానీ, సంతృప్తి లేకపోవటానికి కానీ జాబు చేంజ్ అవ్వాలనే ఆలోచనకు వస్తారు. క్విట్ అవ్వకూడదు ఈ సమయంలో. అంటే ఒకవేళ జాబ్ క్విట్ అయితే కనుక మరల తిరిగి పొందటానికి చాలా టైం పడుతుంది అనేది సూచిస్తుంది గోచారంలో. ఇక జీవిత భాగస్వామితో ఘర్షణ ఏర్పడేది ఉంటుంది. ఆదాయం కంటే ఖర్చు ఎక్కువగా ఉంటుంది. ప్రయాణాలు అయితే అనుకూలం కాదు కాబట్టి అవాయిడ్ చేసేయాలి. మానసిక వేదన, ఆందోళన, శారీరక ఆరోగ్యం కూడా దెబ్బతినేది ఉంటుంది. ఈ విషయాలన్నీ కూడా నాలుగు ఐదు ప్రారంభ దినాల్లో ఉంటుంది. ఇక ఆరు ఏడు తేదీలకు గాను అప్పులు పాలయ్యేది ఉంటుంది. రుణాలు చేయకండి వీరు. శత్రువులు, ప్రత్యర్థుల పట్ల కూడా అప్రమత్తంగా ఉండాలి. పనికిరాని చర్చలు విరమించండి. పరువు నష్టం, అవమానాలు నివారించాలంటే కనుక తగాదాలకి జాగ్రత్తగా ఉండాలని గోచారంలో సూచిస్తుంది. ఇక ఎనిమిది తొమ్మిది పది తేదీల్లో అయితే కనుక పనులు ఆగిపోయేది ఎక్కువగా కనిపిస్తుంది. ఇన్వెస్ట్మెంట్కి నష్టాలు కనిపిస్తున్నాయి. ఖర్చులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వాహనాలతో జాగ్రత్తగా ఉండేది సూచిస్తుంది. ఎందుకంటే వాహన ప్రమాదాలు సూ సూచిస్తున్నాయి కాబట్టి. బంధువులను నుండి ఇబ్బందులు ఉంటాయి కాబట్టి నిర్ణయాలు, బంధువులు ఆరోగ్యం దెబ్బతినేదానికి సమస్యలుగా ఉంటుంది. మరి భావోద్వేగాలతో ఎక్కువగా ఉంటారు కాబట్టి నిర్ణయాలు సరైనవి ఉండవు కాబట్టి ఆచితూచి వ్యవహరించాలి. కొన్ని చింతలు, నిద్ర సమస్యలు, సవాళ్ళు ఉంటాయి. అంత బాధలు పడేది లేదు, కానీ అధిగమించే ప్రయత్నంగా మెడిటేషన్ చేయండి. ఇక విద్యార్థులకైతే కనుక మిశ్రమంగా ఉంటుంది ఈ వారం. ఆశించినంత ఫలితాలు పొందలేరు. ముఖ్యంగా ధ్యాస వేరే మళ్ళేది ఉంటుంది ఈ విద్యార్థులకి. ఆన్లైన్స్ గేమ్స్ మీద కానీ, స్నేహితులు సాహస సావాసాల అలవాటు వల్ల కానీ టైం వేస్ట్ చేస్తారు. అదే కాదు, గొడవలు ఇంటి మీదకి తెచ్చేదానికి ఆస్కారం, దెబ్బలు తగిలించుకునేదానికి, వాహన ప్రమాదాలకి కూడా ఆస్కారం. కాబట్టి తగు చర్యలు తీసుకోవాలి వీరి విషయాలకి. ఇక పేరెంట్స్ ఆరోగ్యంకి కూడా జాగ్రత్తగా ఉండాలి ఈ సమయంలో. ఎందుకంటే ముఖ్యంగా ఆరోగ్యం, ప్రయాణాల విషయాలకి, ఖర్చుల విషయాలకి, విద్యార్థుల విషయంకి, ఇన్వెస్ట్మెంట్స్కి విషయాలకి, భూ ఆస్తి వాహన గృహ సంబంధిత విషయాలకి అనుకూలంగా లేదు ఈ వారం ద్వితీయ భాగంలో ముఖ్యంగా. ఇక ఇవన్నీ కూడా దృష్టిలో ఉంచుకోవాలి. ఇక వీరు ఈ వారం చేసుకోవాల్సిన పరిహారాలు అంటే కనుక గురునికి, శనికి, కుజునికి, లక్ష్మీదేవికి, గురు దత్తాత్రేయ ఆరాధన, దక్షిణామూర్తి ఆరాధన కూడా మంచి ప్రతికూలతలకి మంచి ఫలితాలు ఉంటాయి అనేది సూచిస్తుంది జరుగుతుంది. సర్వే జనో సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.